మంత్రానుష్ఠానం, అదే ధ్యానం, అదే పురశ్చరణ. వారి యందు నిష్కపటమైన ప్రేమను కలిగి ఉండటమే వారి వాస్తవమైన పూజ. బాబా నియమంగా ఒక రాత్రి మసీదులో, రెండవ రాత్రి చావడిలో శయనించేవారు. ఈ పద్ధతిని వారి సమాధి వరకు కొనసాగించారు. క్రీస్తు శకం 1909వ సంవత్సరం డిసెంబర్ 10వ తారీఖు నుండి సాయిబాబాకు చావడిలో పూజార్చనలు, భజనలు మొదలయ్యాయి. బాబా చావడికి వెళ్లే రోజు భజన మండలి వారు మసీదుకు వచ్చి మధ్యాహ్నం రెండవ జాము వరకు మండపంలో భజన చేసేవారు. వెనుక వైపు శోభాయమానంగా రథం, కుడివైపు తులసి బృందావనం, వాని ఎదుట బాబా కూర్చునేవారు. మధ్య భజన చేసే భక్తులు, హరి సంకీర్తనలో ప్రేమ ఉన్న భక్తులు, స్త్రీలు, పురుషులు త్వర త్వరగా సభా మండపంలోకి వచ్చి భజనకు హాజరయ్యేవారు. ఒకరు తాళాలు, ఒకరు శృతులు, ఒకరు మృదంగం, ఒకరు కంజరి మ్రోగిస్తూ పెద్ద స్వరంతో భజన చేసేవారు. సాయి సమర్థులు సూదంటు రాయి వలె తమ సహజమైన ఆకర్షణ శక్తితో ఇనుము వంటి జడులైన భక్తులను వారికి తెలియకుండానే తమ పాదాల వద్దకు లాక్కొని వచ్చేవారు. దివీటులు వారు ప్రాంగణంలో దివీటులను వెలిగించేవారు. ఒకరు అక్కడే పల్లకిని అలంకరించేవారు. ద్వారం వద్ద చక్కగా ముస్తాబైన దండదారులు జై జైకారాలు చేసేవారు. నాలుగు బాటలున్న కోళ్ళ.